ఎన్టీఆర్ కార్ని అడ్డుకున్నారట. మరి విశాఖపట్నం ఘటనా స్థలానికి చేరుకున్నారు జూనియర్ ఎన్టీఆర్. సో విశాఖపట్నంలో ఉన్నటువంటి మరి జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. సో జూనియర్ ఎన్టీఆర్ కారుని పోలీసులు అడ్డుకున్నారట. సో విశాఖపట్నంలో మరి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి సంబంధించిన విషయంపై అక్కడ జగన్మోహన్ రెడ్డితో మాట్లాడాలని, అక్కడ పరిస్థితులు ఏం జరుగుతున్నాయో తెలుసుకోవాలని అక్కడికి వచ్చారట జూనియర్ ఎన్టీఆర్. అయితే జూనియర్ ఎన్టీఆర్ అక్కడికి రావడంతో అక్కడ వాతావరణం అంతా ఒక్కసారిగా మరి షాక్కి గురైంది. మరి జూనియర్ ఎన్టీఆర్ రావడంతో అభిమానులంతా కూడా అక్కడికి మరి ఎంతో మంది అక్కడికి చేరుకోవడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్నటువంటి పోలీసులు అక్కడ ట్రాఫిక్ ఇబ్బందులు ఏర్పడుతున్నాయనేటువంటి ఒక సాకుతో మరి జూనియర్ ఎన్టీఆర్ని అక్కడికి రాకుండా అడ్డుకున్నారట. సో మిగతా వ్యవహారాలన్నీ కూడా ఇప్పుడు మరి త్వరలోనే మనకు బయటకు రాబోతోంది. సో ఎన్టీఆర్ మరి తన తాతగారికి సంబంధించినటువంటి హెల్త్ యూనివర్సిటీకి సంబంధించిన విషయాలు తెలుసుకొని ఒక్కసారిగా షాక్ అయ్యారు. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయాలు ఎంతో వైరల్ అవుతోంది. సో ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి సంబంధించిన విషయాలపై మరి జూనియర్ ఎన్టీఆర్ ఏదైనా సరే నిర్ణయం తీసుకోవాలని అనుకున్నారు. అప్పుడు స్పందించలేనప్పుడు మాత్రం చాలా మంది తనని ఎన్నో ఇబ్బందులు పెట్టారని, ఎన్నో మాటలు మాట్లాడారని, అందుకే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ గురించి మరి తను జాగ్రత్తలు తీసుకోవడమే కాదు, తన తాతగారికి సంబంధించినటువంటి మరి పేరున్న యూనివర్సిటీని మార్చే హక్కు ఎవరికీ లేదంటూ మండిపడ్డారు జూనియర్ ఎన్టీఆర్. అందుకే ఈ సందర్భంగా జూనియర్ ఎన్టీఆర్ సంచలనమైన నిర్ణయం తీసుకున్నట్టుగా సమాచారం. కాబట్టి ఈ విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. మరి జూనియర్ ఎన్టీఆర్ ఖచ్చితంగా ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పలు జాగ్రత్తలు తీసుకోవాలని ఆలోచిస్తున్నట్టుగా సమాచారం. అందుకే తన తాతగారి పేరుని మార్చేటువంటి హక్కు ఎవరికీ లేదని, ఈ విషయం గురించి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డితో మాట్లాడడానికే అక్కడ జరుగుతున్న పరిస్థితుల గురించి నేరుగా తెలుసుకోవడానికి ఆయన వెళ్లారట. తీరా అక్కడికి వెళ్లేసరికి పోలీసులు మరి ఆంక్షలు విధించినట్టుగా తెలుస్తోంది. ఈ విషయం తెలిసి జూనియర్ ఎన్టీఆర్ ఒక్కసారిగా విరుచుకుపడ్డారు. ఖచ్చితంగా దీనికి సమాధానం చెప్పాలని కోరినట్టుగా తెలుస్తోంది.